శుభోదయం, అందరికీ నమస్కారం. ఆత్మ శరీరం, ఆత్మ నిత్యం సత్యం, శరీరం మిథ్య, అసత్యం, అశాశ్వతం. ఒక మనిషి మరణిస్తే శరీరాన్ని దహన సంస్కారాలతో పంపించేస్తాం. పంచభూతాల నుంచి పుట్టినటువంటి శరీరం పంచభూతాలలో కలిసిపోతుంది. దాన్ని కాల్చడమో పూంచడమో చేస్తాం. ఈ కాల్చడం పూంచడం కొంచెం ఆలస్యమైతే అందరూ వచ్చిన వాళ్ళందరూ, అంతిమ సంస్కారానికి వచ్చిన వాళ్ళందరూ ఇంకెంతసేపు, వీళ్ళు ఎంతసేపు చేస్తున్నారు, తొందరగా పూర్తి చేయొచ్చు కదా అని అసహనం వ్యక్తం చేస్తారు. అంటే బతికినప్పుడు ఆ శరీరానికి విలువ. బాగున్నారా, ఆరోగ్యం బాగుందా, ఎలా ఉంది, మందులు తీసుకుంటున్నారా అని అడుగుతారు. అదే ఊపిరి ఆగిపోయినాక ఎప్పుడు తీసుకెళ్తారు, ఎంతసేపు, మాకు పనులు ఉండవా అంటారు. అంటే శరీరానికి విలువ లేదు. ప్రాణము లేని జీవం వెంటనే మనము శ్మశానానికి పంపించేయాలి. అదే ఆత్మ అయితే అది పరమాత్మ స్వరూపం. జీవాత్మ అనేది పరమాత్మ స్వరూపం. శ్రీకృష్ణ పరమాత్మల వారు కాళీయమర్దనం చేసేటప్పుడు ఆ కాళీయ భయంకరమైన 7 పడగల కాళీయ సర్పంపై నాట్యం చేసినప్పుడు అది విషము కక్కుకొని, కృష్ణ ఇక ఆపు, నన్ను కాపాడు, ఇక నేను ఈ కాళీయ నదిలో ఉండను, ఈ కాళీయ మడుగును వదిలేసి నా కుటుంబ సమేతంగా వెళ్ళిపోతానని వేడుకొని వెళ్ళిపోతుంది. అంటే ఇక్కడ పరమాత్మ స్వరూపమైనటువంటి జీవాత్మ గురించి ఆలోచించాలి.